పిలుస్తామండి, మరి ఆలస్యం ఎందుకు, నాకు కూడా చాలా ఆతృతగా ఉంది. మరి తను ఏం వంట చేస్తుందో తను అడిగి తెలుసుకుందాము.
ఆగండి, వస్తున్నా. నమస్తే అండి, రండి లోపలికి.
నమస్తే అండి, నాతో పాటు మీరు కూడా రండి. నమస్తే అండి, ఎలా ఉన్నారండి లలిత గారు?
బాగున్నామండి.
ఈరోజు శంకర్పల్లి విలేజ్ కి వచ్చేసాము. మరి లలిత గారు మనకు ఇన్వైట్ చేసింది, నేను ఒక మంచి పొడి చేసి చూపిస్తాను అని అంటుంది. మరి అదేంటో మరి తన్ని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లలిత గారు, మరి ఈ రోజు మా అందరి గురించి ఏ రెసిపీ చేయాలనుకుంటున్నారు? మరి ఏం చేస్తున్నారు ఈ రోజు?
చెన్నంగి పుదీనా పౌడర్.
చెన్నంగి పుదీనా పౌడరా?
పుదీనా
చెన్నంగి అంటే
ఊర్లలో ఉంటుంది చెట్టు, అది సిటీలలో దొరకదు.
అవునా? ఓకే, మరి దానికి ఏమేం కావాలో ప్రాసెస్ ఏంటో మరి చూసేద్దామా?
మనము చెన్నంగి పొడి చేస్తున్నాము. దీన్ని చెట్టు నుంచి తీసుకొచ్చినాము. విలేజ్లలో ఉంటుంది చెట్టు, సిటీలలో దొరకవు. వీటిని ఆల్రెడీ కడిగి ఎండలో పెట్టుకోవచ్చు, ఫ్యాన్ గాలికి ఆరేయచ్చు. వీటికి కావాల్సిన పదార్థాలు పల్లీలు, మినపపప్పు, శనగపప్పు, నువ్వులు, ఎండుమిర్చి, సాల్టు, చింతపండు, జీలకర్ర, ఆవాలు, చిటికెడు పసుపు. ఇవే కావాలి చెన్నంగి పొడికి.
లలిత గారు, మరి మనం ఏం చేయాలి ఫస్ట్?
ఆకుని ఎంచాలి కొంచెం ఆయిల్ వేసి
ఓకే, ఎంత తీసుకున్నారు?
తగినంత.
తగినంత అంటే ఒకటి చిన్న గరిటె సరిపోతుందా?
చాలు. స్టవ్ను వెలిగిస్తున్నా. ఆయిల్ వేసిన.
ఓకే, ఇప్పుడు ఏం చేయాలి?
ఇలా చిన్నంగా ఆకు వేస్తున్నా, ఎంచుతా. ఆకును ఎంచుతున్నా ఫ్రై చేసి మొత్తం వేసేసి
మొత్తం వేసేయాలండి. మొత్తం కలపాలండి.
కొంచెము కలర్ రావాలి.
ఓకే, కొంచెం ఆయిల్ తీసుకుంది, దాంట్లో లైట్గా ఫ్రై చేస్తుంది.
ఎక్కువ సిమ్లో పెడితే గరం కాదు తొందరగా.
లలిత గారు, మరి మీరు ఖాళీ సమయంలో ఏం చేస్తుంటారు? టీవీ చూస్తుంటారా? అలా ఏమన్నా వంటలు ఏమన్నా ట్రై చేస్తుంటారా?
టీవీ, చీర ఫాల్స్ ఏదో ఒకటి టైంపాస్ గురించి ఏదో ఒకటి చేస్తుంటా, ఖాళీ ఏమి ఉండను.
యూట్యూబ్ ద్వారా చాలా వంటలు అనేది చాలా మంది కూడా చేస్తున్నారు కదా, మరి అలాంటి దాంట్లో ఏమన్నా మీరు చూసి ఏదైనా ట్రై చేయడం కానీ ఏమన్నా చేస్తుంటారా?
అప్పుడప్పుడు నాకు ఇష్టం అనిపిస్తే చేస్తా యూట్యూబ్లో చూసి.
ఓకే, చాలా అండి, సరిపోతుందా?
ఇంకా కొంచెం కలర్ రావాలి, ఇంకా కొంచెం అంతేది ఉంటుంది, కొంచెం ఏగకుంటే ఆకు
కానీ చెన్నంగి అవునా, అంటే వేపాలి కొంచెం మంచిగా.
కొంచెం మంచిగా. నంగి ఆకు పచ్చిది కూడా చట్నీ చేస్తారు, మంచిగా ఉంటుంది అట్లా కూడా.
అవునా, ఇలా పచ్చిదంటే ఇట్లా వేపోద్దండి.
పచ్చిది ఏ పొద్దు అది.
కొంచెం ఆయిల్ అనేది వేసింది తను, చూస్తున్నారు కదా.
నువ్వు పల్లీలు వేంపుకోవాలి.
మీరు అన్నారు కదా చెన్నంగితోని మనము పచ్చడి కూడా చేసుకోవచ్చు అని అంటున్నారు కదా,
పచ్చిగా ఉండాలి ఆకు, ఆరబెట్టకూడదు అది.
అంటే ఆరబెట్టకుండా మనం చేసుకోవాలంతే.
పచ్చడి పులు
మనము మామూలుగా టమాటా పప్పు, పాలకూర పప్పు చేస్తాం కదా, ఓన్లీ పొడి అంతే, రెండేనా?
అట్లా చేయొద్దు. చట్నీ
వేగిపోయా అంటే ఒకసారి చూడండి, వేగిపోయా అనుకుంటా. నెక్స్ట్ ఏం వేయాలండి?
మినపప్పు వేస్తున్నా.
మినపప్పు కొద్ది తీసుకుంది. అన్నీ మనం ఫ్రై చేయాలనుకుంటున్నాం కదా.
ఆ వాసన అనేది మనకు తెలియదు.
ఓకే, శనగపప్పు తీసుకున్నారా?
శనగపప్పు
ఓకే, అది కొద్దిగా, ఇది కూడా లైట్గా ఫ్రై చేయాలా?
కొంచెం వేయించాలి ఇది కూడా.
మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి? మీ ఇంట్లో చెట్టు ఏమైనా ఉందా?
నేను ఊరికి వెళ్ళి మా అక్క వాళ్ళ ఇంటికి పోయినుంటి తీసుకొచ్చిన ఆకు.
ఓకే, అంటే మీరు ఎంతమంది అండి? అక్క చెల్లెలు మీరు ఎంతమంది మొత్తం?
ఇద్దరం అక్క చెల్లెళ్ళము, ముగ్గురు అన్న తమ్ముళ్ళము.
ఎక్కడ ఉంటుందండి?
జోపేటలో ఉంటుంది ఆమె.
ఓకే, తను జోగిపేటలో ఉంటుందంట. అయిపోయిందా?
ఇది కూడా
మరి పల్లీలు వేయించింది, మినపప్పు శనగపప్పు వేసేసింది. మరి ఇప్పుడు నువ్వులు కూడా ఫ్రై చేయాలా?
నువ్వులు కూడా వేయాలి.
ఓకే, అంటే మీ అక్క వాళ్ళ దగ్గర ఇంట్లో చెట్టు ఉంటే మీరు తీసుకొని వచ్చారా?
కూడా పెట్టుకోవచ్చు మనం చెట్టు.
అంటే విత్తనాలు వేయాలండి, మరి కొమ్మలు ఏమైనా పెట్టాలా?
విత్తనాలు ఉంటాయి, విత్తనాలు ఉంటాయి దాన్ని.
అదే చెట్టుకుంటాయా? మీరు అస్సలు మాత్రం మిస్ కావద్దు. చెనంగి చెట్టు ఎక్కడ కనిపించినా, మీకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉన్నా లేకున్నా ఎప్పుడన్నా మీరు విలేజ్కు అలా వెళ్ళినప్పుడు కనిపిస్తే మాత్రము ఆ చెట్టుకు విత్తనాలు ఉంటాయంట. మరి ఆ విత్తనాలు డైరెక్ట్ పెట్టాలండి?
భూమిలో వేస్తే మొలకెత్తుతాయి అవే.
ఓకే,
ఆ మొలకలు కూడా తెచ్చి పెట్టుకోవచ్చు ఎవరి దగ్గర నన్ను ఉంటే కూడా.
ఆహా, వేసాను. అయిపోయిందండి. నువ్వులు వేస్తుంది. ఇప్పుడు ఏమేస్తున్నారండి? కొద్దిగా నూనె అనేది వేసింది. చింతపండు మరి ఎండు మిరపకాయలు ఫ్రై చేస్తుంది. వేసాను. ఇది వేడిగా ఉంది కదండి ఇప్పుడు.
ఇందులోనే వేసేయాలి. కలిపి
ఆహా, ఏదైతే ఫ్రై చేస్తుందో అన్నీ ఒకే దాంట్లోకి వేసింది. చల్ల కావాలండి ఇప్పుడు
వేడి ఉంది కదా, చల్లగా అయినాక మిక్సీ గ్రైండ్ పట్టాలి.
అంతే. మనం ఫ్రై చేసింది కదా, కొంచెం నూనె వేసి చింతపండు ఎండుమిరపకాయలు వేసింది. దాంట్లోనే అదంతా ఇందాక ఫ్రై చేసిందంతా వేసింది.
దీనిలోనే ఇగో జీలకర్ర కూడా వేసి
జీలకర్ర దీంట్లోనేనా?
ఇంట్లోనే.
తాలింపులు అన్నారు కదా,
పొడికి ఇక తాలింపు ఉండదు ఇక, పెట్టదు.
ఆహా, దీనికి అసలు పెట్టరు. చల్ల కావాలండి, మరి వెయిట్ చేద్దాం. కొంచెం చల్లగైనాక మరి మిక్స్ అనేది వేసుకుంటే మరి పౌడర్ రెడీ అయిపోతుందంట.
ఆకు చల్లగా అయింది. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకుందాము. కొంచెం సాల్ట్ తగినంత.
ఎండుమిర్చి పడుతుంది కానీ మా ఇంట్లో తక్కువ తింటారు కారము, అందుకే నేను తక్కువ చేసిన.
అంటే మనకు కావాల్సి వేసుకోవచ్చా?
ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు.
ఇది మొత్తం పౌడర్ చాలా సన్నగా కావాలండి,
కొంచెం సన్నమే కావాలి
ఓకే, ఇలా కావాలండి.
కావాలి.
ఓకే, మరి ఇది ప్రాసెస్ ఏంటో మరి మరొకసారి కూడా మనం తెలుసుకుందాము. చెన్నంగి ఆకులు తీసుకొచ్చిన తను గాలికి ఆరబెట్టినాక ఆ ఆకులు అనేది మొత్తము ఆరిపోవాలి. అయిపోయినాక కొన్ని పల్లీలు తీసుకుంది, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, తగినంత సాల్ట్, నువ్వులు, పసుపు, నూనె, ఇవన్నీ లైట్గా ఫ్రై చేసింది. మరి మిరపకాయలు వేయించేటప్పుడు మాత్రము కొంచెం నూనె తీసుకుంది. దాంట్లో ఎండుమిరపకాయలు, చింతపండు ఆ నూనెల్ని ఫ్రై అయిపోయినాక ఆకు ఇవన్నీ వేయించింది కదా, అదంతా ఒక దాంట్లోకి వేసి మొత్తం చల్లగా అయినాక తను మిక్సీకి వేసింది. మరి ఇదంతా కూడా మీరు కూడా ట్రై చేయండి
గారు ఈ పౌడర్ రెడీ అయింది, టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉంది.
కదా. ఇది రెడీ అయిపోయిందంట. మరి ఎలా నాకైతే చూస్తుంటే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. మరి తిని చెప్తాను ఎలా ఉందో. చపాతీ కూడా తినొచ్చండి, అవునా?
అన్నముకు చపాతీకి సాంబారు పౌడర్ కూడా బాగుంటుంది.
ఓకే, చాలా బాగుందండి. నిజంగా చెప్తాను ఫ్రెండ్స్, ఈ రుచి అనేది ఇంతవరకు నేనైతే ట్రై చేయలేను. ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చుతుంది. చాలా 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 బాగుంది. అన్నీ సరిపోయాయండి, ఏం లేదు, కారము ఉప్పు కూడా సరిపోయింది.
అవును.
నాకైతే చాలా బాగుంది, పర్ఫెక్ట్గా ఉంది. మరి ఇంత మంచి చెనంగి పౌడరు మనకు లలిత గారు చేసి చూపించింది కదా, మరి మీరు కూడా ఒక్కసారి ఇది అందుబాటులో మీకు ఉంటే మాత్రం ఖచ్చితంగా మరి చేసుకొని మీరందరూ కూడా తినండి. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. చూసారు కదా, మరి నాకైతే చాలా చాలా బాగుంది. మీరందరూ కూడా చెనంగి ఆకు ఎక్కడ దొరికినా మరి విలేజ్కి వచ్చినప్పుడు మాత్రం కనిపిస్తే మాత్రం తప్పకుండా ఇలా పౌడర్ రూపంలో మీరందరూ కూడా చేసుకొని తినండి. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేస్తారు అని అనుకుంటున్నాను. మరి ఎక్కడ మీకు చెట్టు కనిపిస్తే మాత్రం విత్తనాలు తీసుకొని ఇంట్లో చెట్లు పెట్టుకునే ప్రయత్నం అయితే మీరు చేయండి. మరి ఇంత మంచి రెసిపీ మనకు చూపించినందుకు లలిత గారికి మరి మీ తరఫు నుంచి, మన ఛానల్ తరఫు నుంచి ప్రత్యేకంగా V Star V YouTube channel నుంచి ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. లలిత గారు ధన్యవాదాలండి. ఫ్రెండ్స్, మీ సపోర్టు, మీ ఆదరణ కూడా నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుండే ప్రయత్నం చేస్తాను. మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు.